Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో డబుల్ బెడ్రూమ్, సో అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నెల పదిహేనవ తేదీ నుంచి సో ఆమోద ముద్ర తెలిపిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి నియోజకవర్గానికి ప్రభుత్వం నేరుగా ఎల్ వన్ కేటగిరీకి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది కేటాయించడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిన వారికి ఈ రకంగా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వారికి ఈ రకంగా అయితే మెసేజ్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఏ రకంగా మెసేజ్ వస్తే మనకు ఇండ్లు వచ్చినట్లు కన్ఫర్మ్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సొంత స్థలం నుండి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ప్రభుత్వమే నేరుగా ఇల్లు కట్టుకోవడానికి పైసలు అయితే అందిస్తుంది. సో ముఖ్యంగా ఇందుకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా, డబ్బులు వచ్చాయా అని చెప్పేసి ప్రభుత్వం నుంచి సో ఈ రకంగా అయితే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి సో ఎవరు పంపిణీ చేయబోతున్నారు, ముందుగా ఈ లిస్ట్లో ఉన్న వారికి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి అంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సొంత స్థలము లేదా సొంత జాగా ఉన్నవారు, అదేవిధంగా చాలామంది అద్దె ఇంట్లో ఉంటున్నారన్నమాట. వీరందరూ కూడా సో ప్రజాపాలనలో అప్లికేషన్లు అయితే దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. ఇందులో ఎల్ వన్ మరియు ఎల్ టూ కింద ప్రభుత్వం డబ్బులు అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు అయితే సిద్ధం ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట, ఏర్పాట్లు అయితే చేసింది. సో ముఖ్యంగా ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్, సంచలన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ఎవరైనా కానీ వారికి ఆ లీస్టులు అనగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎల్ వన్ ఎల్ టూలో ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయిస్తున్నారు. ఇక ముందుగా చూసుకున్నట్లయితే సో అఫీషియల్గా వెబ్సైట్ కూడా అందించడం జరిగింది. ఎవరెవరికి ముందుగా ఈ లిస్టులో ప్రాధాన్యత బట్టి అయితే పైసలతో పాటు డబుల్ బెడ్రూమ్ కొంతమందికి అయితే అందిస్తున్నారు కాబట్టి సో ఇక మనం ఏ లిస్టులో ఉన్నాం అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. సో మనకు డబుల్ బెడ్రూమ్ వస్తుందా లేదంటే ఇందిరమ్మ ఇళ్ళకు అర్హులైనమా ఏంటనేది. సో ఇందుకు సంబంధించి అఫీషియల్గా మనం ఇందుకోసం మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్ అనేది అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ అనేది సెర్చ్ చేయండి. అందులో మొదటి వెబ్సైట్ ఓపెన్ అవుతుందన్నమాట. ఈ రకంగా ఓపెన్ చేసిన తర్వాత అఫీషియల్ వెబ్సైట్ ఇలా ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి మనకు అప్లికేషన్ సెర్చ్, అదేవిధంగా ఇక్కడ మనకు సెర్చ్ బై ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ అయితే మనం అప్లికేషన్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటాం. ఆ మొబైల్ నెంబర్ ద్వారా కూడా మన లిస్ట్ అనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆధార్ కార్డ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎవరైతే మహిళ పేరు మీద ఉందో మహిళకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక అప్లికేషన్ ఐడి ఇటీవల కాలంలో మనకు అప్లికేషన్ చేసుకునేటప్పుడు దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్ ఐడి అనేది ఇచ్చి ఉన్నారు కాబట్టి చాలామంది కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. సో ఎఫ్ ఎఫ్ఎస్సి అంటే రేషన్ కార్డు ద్వారా కూడా మనం ఇందుకు సంబంధించి తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం నేను ఇక్కడ ఆధార్ కార్డు సంబంధించినటువంటి ద్వారా ఎలా తెలుసుకోవాలి ఏందనేది చూద్దామండి. సో ఇక్కడ సెర్చ్ బై ఆధార్ కార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది నన్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడ నేను ఆధార్ కార్డు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా సో ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది నేను ఎంటర్ చేశాను అనమాట. సో ఇక్కడ ఏదైతే సెర్చ్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఇక్కడ నాకు application search invalid Aadhaar number అనేది వస్తుంది. సో ముఖ్యంగా నేను అక్కడ ఆధార్ కార్డు సంబంధించి తెలంగాణకు సంబంధించి ఆధార్ కార్డు లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా కరెక్ట్ ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట, ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారి దరఖాస్తు సంబంధించి. ఒకవేళ అలా కాకుండా మనకి ఇక్కడ మొబైల్ నెంబర్, సో మన దగ్గర మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ద్వారా కూడా మన అప్లికేషన్ స్టాటస్ అనేది ఏ రకంగా ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట. చాలామందికి మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, అప్లికేషన్ ఐడి, అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డు సంబంధించినటువంటి ఐడి ద్వారా కూడా మనం రేషన్ కార్డు సంబంధించిన చాలామంది కొత్త రేషన్ కార్డులు వచ్చాయి, పాత రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి రేషన్ కార్డు ద్వారా అయితే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో ఇక ఎల్ వన్ ఎల్ టూలో ఉన్న దాదాపు చాలామంది అయితే ఎందుకంటే పేర్లు ఉన్నాయా లేవా అనేది తెలుసుకోవాలన్నమాట. ఇలా పేర్లు ఉన్నాయా లేవా అనేది తెలుసుకోకపోతే మనకు మిస్ అవుతాయి అమౌంట్, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు కాబట్టి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే ఇక్కడ మనకు పెండింగ్ అంటే ఎంపీటీఓలో పెండింగ్ అప్రూవల్ అనేవి వస్తే కనుక ఏం చేయాలని అడుగుతున్నారు. అది పెండింగ్ అప్రూవల్ అనేది ఉంది కదా, దాన్ని అప్లికేషన్ అనేది పెండింగ్లో ఉన్నట్లు అనేది చూపిస్తుంది అనమాట. కొంతమందికి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఆ డైరెక్ట్గా ఓటీపీలు అనేది వస్తున్నాయని చెప్తున్నారు. సో ఇలా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మాత్రమే ఓటీపీలు అయితే వస్తాయన్నమాట, డబుల్ బెడ్రూమ్లు అనేవి కాదు. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక ఆగస్టు పదిహేను తారీఖు నుంచే ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హులైనటువంటి శాంక్షన్ అయిన వారికి మాత్రమే మొదటి దఫా అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో ముఖ్యంగా ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి పైసలు కూడా ప్రతి సోమవారం కూడా నిధులు అనేది ప్రభుత్వం నేరుగా వారి వారి అకౌంట్లో అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇందుకు సంబంధించి కొంతమందికి ఆ స్టేజ్ల వారీగా అదేవిధంగా కొలతల ప్రకారం అయితే ప్రభుత్వ నిబంధనలు లోబడిన వారికి మాత్రమే అందిస్తుంది కాబట్టి. సో ఇక అప్లికేషన్ అనేది ఇక ఎలా ఉంది ఏం కదా అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. స్టాటస్ ద్వారా మాత్రం మనకు ఆధార్ కార్డు లేదంటే రేషన్ కార్డు ద్వారా లేదంటే మొబైల్ నెంబర్ ఇచ్చైనా మన స్టాటస్ ఏ రకంగా ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట, ఫోన్ నెంబర్ ఇచ్చైనా కూడా. సో దీనివల్ల మనకు డబుల్ బెడ్రూమ్ అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం ఈ నెల పదిహేను తారీఖు నుంచి ఇవ్వనుంది కాబట్టి వచ్చిన వెంటనే ఆ లిస్ట్లో పేరుంటే మనకు తీసుకోవచ్చు అనమాట ఏం చక్కగా. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.